అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారత్ని తీవ్ర స్థాయిలో టార్గెట్ చేస్తూ ట్రంప్ మొన్న వార్నింగ్ ఇచ్చిన ప్రకారమే 25% టారిఫ్కి అదనంగా మరొక 25%ను విధిస్తున్నట్టుగా ప్రకటించాడు నిన్న. ముందుగా ప్రకటించిన 25% టారిఫ్ ఆగస్టు 7వ తేదీ నుండి అమలులోకి వస్తుంది అని ప్రకటించగా, నిన్న అదనంగా విధించిన 25% టారిఫ్ ఈ నెల 27వ తేదీ నుండి అమలులోకి వస్తుంది అన్నాడు. మొత్తం మీద ట్రంప్ పాత పగలేవో ఉంటే పగ సాధిస్తా అని వెంటపడినట్టుగా వెంటపడి మొత్తం 50% టారిఫ్ విధించి పగ సాధించాడు. అయితే దీనికి రివెంజ్గా భారత్ ట్రంప్కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. అమెరికాకి, ముఖ్యంగా ట్రంప్కి ఏమాత్రం ఎథిక్స్ ఉన్నా సిగ్గుపడి టారిఫ్లను ఎత్తివేయాలి. భారతదేశానికి చెందిన వారే కాదు, అమెరికన్ సెనేటర్స్ కూడా ఈ విధంగా భారత్ను టార్గెట్ చేయడం సరైన విధానం కాదు, భారత్ లాంటి బలమైన మిత్రదేశాన్ని దూరం చేసుకోకూడదు అంటూ యుఎస్ సెనేటరే ట్రంప్కి గడ్డి పెట్టారు. ట్రంప్ ఫ్రస్ట్రేషన్ చూస్తూ ఉంటే రష్యా ఆయిల్ కొంటున్నందుకు కాకుండా భారత్ రష్యా ఆయిల్ వల్ల భారీగా లాభపడిపోతుంది అన్న అసూయతో మండిపోతున్నట్టుగా కనబడుతున్నాడు. ముందుగా ఈ విధంగానే చైనాపై విరుచుకుపడ్డాడు. చైనాపై 500 టారిఫ్స్ దాకా వెళ్ళాడు. చివరికి 90 రోజుల దాకా చైనా టారిఫ్ను నిలిపివేశాడు. కానీ భారత్పై మాత్రం వెంట వెంటనే ప్రకటించేస్తున్నాడు. ఆగస్టు 7న 25%, 27వ తేదీన 25%, టోటల్గా 50% టారిఫ్ విధిస్తాను అంటున్నాడు. అయితే ట్రంప్ తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదు అని ట్రంప్కి రివర్స్ కౌంటర్ ఇచ్చింది భారత్. మన భారతదేశ విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు ట్రంప్కి ఓ మంచి స్ట్రోక్ ఇచ్చారు. అసమంజసమైన అండ్ అసమర్థమైన అంటూ ట్రంప్ బెదిరింపులపైన తీవ్రంగా వ్యాఖ్యానించింది మన విదేశాంగ శాఖ. రణధీర్ జైస్వాల్ గారు ఏమన్నారంటే, రష్యా నుండి ఆయిల్ని కొనుగోలు చేస్తున్నాం అంటూ మా పైన టారిఫ్ అని విరుచుకుపడుతున్నారు, కానీ రష్యాతో మీరు ట్రేడ్ చేయటం లేదా? మీరు ట్రేడ్ చేస్తూనే ఉన్నారు కదా. మీ అమెరికా మీ అణు పరిశ్రమ కోసం రష్యా నుండి యురేనియం, హెక్సోఫ్లోరైడ్, అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ కోసం పల్లాడియం, ఇంకా ఎరువులు, రసాయనాలను దిగుమతి చేసుకుంటూనే ఉన్నారు కదా అంటూ నిలదీశారు. ఇందుకు సంబంధించిన కొన్ని లెక్కలు కూడా చూపించారు. 2024లో యూరోపియన్ యూనియన్ అండ్ రష్యాల మధ్య 67.5 బిలియన్ యూరోల వస్తువుల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. వాస్తవానికి 2024లో యూరప్ కంట్రీస్ ఎల్ఎన్జి దిగుమతులను రికార్డు స్థాయిలో 16.5 మిలియన్ టన్నులను దిగుమతి చేసుకున్నాయి. 2022లో ఇది 15.21 మిలియన్ టన్నులు మాత్రమే ఉండేది. అంటే ఏమిటి? ఉక్రెయిన్ రష్యా వారికి ముందు కంటే వారు తర్వాత సాంక్షన్స్ విధించిన తర్వాతే యూరప్ రష్యా నుండి ఎల్ఎన్జిని అంటే లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ని మరింత అధికంగా దిగుమతి చేసుకుంది. ఒక్క ఎల్ఎన్జి మాత్రమే కాదు, యూరోపియన్ కంట్రీస్ రష్యా నుండి ఎలక్ట్రిసిటీ, ఎరువులు, మైనింగ్ ప్రొడక్ట్స్, Chemicals, iron, steel and కొన్ని వెహికల్స్ యొక్క స్పేర్ పార్ట్స్ ఇలాంటి ఉత్పత్తుల్ని కూడా దిగుమతి చేసుకున్నాయి. ఈ విధంగా డాటా మొత్తం తీసి రణధీర్ జైస్వాల్ గారు చూపించారు నిన్న. పైగా యూరప్ కంట్రీస్ అండ్ యుఎస్ మీరు ఫార్వర్డ్ కంట్రీస్, మీకు రష్యా నుండి ఇలా దిగుమతి చేసుకోవాల్సినంత తప్పనిసరి అవసరం అయితే లేదు. ఒకవైపు అంతగా శాంక్షన్స్ విధించి మీరే విధించి మీరే తప్పనిసరిగా ఈ విధంగా దిగుమతి చేసుకోవాల్సినంత అవసరమైతే మీకు లేదు. మరి భారత్ పరిస్థితి వేరు కదా. ఈ టైంలో 140 కోట్ల జనాభా ఉన్న దేశం ఇది. ఎల్ఎన్జితో మొదలుకొని చాలా అవసరాలు భారీ స్థాయిలో ఉంటాయి ఇక్కడ. మాకు ఇలా దిగుమతి చేసుకోవడం, రష్యా నుండి దిగుమతి చేసుకోవడం తప్పనిసరి అవసరం. అందుకే మేము రష్యా నుండి దిగుమతి చేసుకుంటున్నాం అని చాలా క్లియర్గా చెప్పారు. అంటే మీకు అత్యవసరం కాకపోయినా రష్యా నుండి దిగుమతి చేసుకుంటున్నారు, మాకు తప్పనిసరి అయి మాత్రమే చేసుకుంటున్నాం, కానీ మమ్మల్ని వద్దంటున్నారు మీరు. దీన్నేమంటారు? ఇది డబుల్ స్టాండర్డ్ విధానం కాదా అంటూ చాలా ఘాటు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఏమంటేనేం చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా, గుడ్డివాడికి ఇంద్రధనుసు చూపించినట్టుగా ట్రంప్ పైన ఇవి ఏవీ పనిచేయడం లేదు. తన వెర్రితో తాను కొట్టుకుపోతూనే ఉన్నాడు. అతను భారతదేశ విదేశాంగ శాఖ ఇచ్చిన ఈ కౌంటర్కి ఎలా స్పందించాడంటే, రణధీర్ జైస్వాల్ గారు అడిగిన ఈ మాటలను గురించి ఒక ప్రశ్నగా విలేకరి అడిగాడు. దీనికి సమాధానం ఏమిచ్చాడంటే, అమెరికా రష్యాతో ట్రేడ్ చేస్తోంది అని భారత్ వ్యాఖ్యానిస్తోంది, దీనిపై మీ స్పందన ఏమిటి అనే ప్రశ్నకు, నాకు దాని గురించి ఏమీ తెలియదు, నేను ఈ విషయంగా తనిఖీ చేయాలి, చేశాక నేను తిరిగి నీతో సంప్రదిస్తా అన్నాడు. దీన్నేమంటారంటే అచ్చ తెలుగులో బలుపు అంటారు. US super power country, super power కంట్రీకి అధ్యక్షుడిని అన్న అహం ప్రదర్శించడానికే గాని ఇంకేమైనా ఉందా ఇందులో? యుఎస్ రష్యా నుండి కొన్ని కీలకమైన ప్రొడక్ట్స్ని ఇంపోర్ట్ చేసుకుంటుందట కదా అని అడిగితే, చేసుకుంటుందా లేదా అనే విషయం దేశాధ్యక్షునికి తెలియదా? తెలిస్తే ఎస్, యుఎస్ రష్యా నుండి చేసుకుంటోంది అని చెప్పాలి, లేదా పూర్తిగా జీరో లెవెల్లో రష్యాతో ట్రేడ్ ఆపేశామని చెప్పాలి. కానీ నేను చెక్ చేస్తాను, చేశాక నీకు మళ్ళీ చెప్తాను, ఇదేమిటి? ఎవరైనా సరే గూగుల్ని లేదా చాట్ జీపీటీని లేదా గ్రోక్ ఏఐని దేనినైనా అడగండి. రష్యా నుండి అమెరికా కొన్ని ఉత్పత్తులను ఇప్పటికీ దిగుమతి చేసుకుంటుంది అని భారత్ ఏ విధంగానైతే చెప్పిందో వాటిని నిజంగానే దిగుమతి చేసుకుంటుంది అని ఇవి చెప్తాయి. నేను ఇందుకు సంబంధించి స్క్రీన్ షాట్ కూడా ఇచ్చాను, చూడండి. 2022కి ముందు యుఎస్ రష్యా నుండి చాలా రకాల ఉత్పత్తులను దిగుమతి చేసుకునేది. కానీ ఉక్రెయిన్ యుద్ధం, శాంక్షన్స్ వల్ల ఈ దిగుమతులు భారీగా తగ్గిన మాట వాస్తవం. కానీ పూర్తిగా ఆగిపోలేదు, ఇంకా ట్రేడ్ జరుగుతూనే ఉంది. 2024లో $3.27 బిలియన్ ట్రేడ్ జరిగింది రష్యా అండ్ అమెరికాల మధ్య. Fertilizers, metals and radioactive materials లాంటి కీలకమైన రంగాలకు సంబంధించిన ఉత్పత్తులు ఇప్పటికీ యుఎస్ రష్యా నుండి దిగుమతి చేసుకుంటోంది. ఇది సంగతి. ఇక ఇక్కడ ఎంత పార్షియాలిటీ కనబడుతుందో చూడండి, ఎంత డబుల్ స్టాండర్డ్ విధానాలు ఉన్నాయో యుఎస్ వద్ద చూడండి.
చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి దొంగ పనులు అన్నట్టు రష్యా నుండి యుఎస్, యూరప్ ఇవి ఇంకా దిగుమతులు చేసుకుంటూనే ఉన్నాయి. కానీ మిగతా దేశాలు చేసుకుంటే మాత్రం ఆంక్షలు పెడతానంటున్నాయి. టారిఫ్లు టారిఫ్లు అంటూ ట్రంప్ డ్యాన్స్ ఆడుతున్నాడు. అందుకే మన భారత్కి చెందిన ప్రతినిధులు, వ్యాపారవేత్తలు మాత్రమే కాదు, యుఎస్ సెనేటర్లు కూడా, ట్రంప్ ప్రభుత్వానికి చెందిన సెనేటర్స్ కూడా ట్రంప్కి గడ్డి పెడుతున్నారు. ఆమె పేరు నిక్కీ హేలీ. ట్రంప్ రిపబ్లికన్ పార్టీకి చెందిన సెనేటర్ ఈమె కూడా. భారత్ లాంటి బలమైన మిత్రదేశంతో అమెరికా తన సంబంధాలను దెబ్బ తీసుకోకూడదు. రష్యా నుండి భారత్ చమురును కొనుగోలు చేయకూడదు అంటున్నారు. కానీ చైనా కొనుగోలు చేయవచ్చా? చైనాకు మాత్రం 90 రోజుల మినహాయింపు ఇచ్చి భారత్పై వెంట వెంటనే టారిఫ్లు వేస్తున్నారెందుకు? ఇలా వేసి భారత్ని దూరం చేసుకోవద్దు అంటూ ఎక్స్లో ఆమె పోస్ట్ పెట్టారు. అయితే ఎవరు ఎలా గడ్డి పెట్టినా తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే టైపులో ట్రంప్ తన దిశను మార్చుకోవడమే లేదు. ఈ సందర్భంగా మన భారతదేశ ఇండస్ట్రియలిస్టులు కూడా స్పందిస్తున్నారు. ఆర్పీజీ గ్రూప్ చైర్మన్ హర్ష గోయంకా, మీరు మాకు ఎగుమతులపైన సుంకాలు విధించగలరేమో గాని మా సార్వభౌమాధికారం పైన కాదు. మీ ఆదేశాల ఒత్తిడి కంటే ఇంధన భద్రతే మాకు ముఖ్యం. మేము డిస్కౌంట్లనే ఎంచుకుంటాం. మీరు సుంకాలను విధించండి, మేము సంకల్పాన్ని పెంచుకుంటాం. మెరుగైన ప్రత్యామ్నాయాల్ని కనుగొని స్వావలంబన సాధిస్తాం. భారత్ ఎవ్వరికీ తలవంచదు అంటూ ఎక్స్లో పోస్టు పెట్టారు. శరద్ కోహ్లీ అను ప్రముఖ ఎకానమిస్టు కూడా బలమైన మిత్రదేశంతో శత్రుత్వాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాడు ట్రంప్. భారత్ అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. భారత్ అమెరికాలు సహజ మిత్రులు. అమెరికా ప్రజలు సాంకేతిక పరిజ్ఞానం విషయంలో, వైద్య రంగానికి సంబంధించిన విషయంలో భారత్ పైననే ఆధారపడతారని ట్రంప్ మరిచిపోతున్నాడు. మిగతా ప్రపంచం నుండి తనను తాను దూరం చేసుకుంటున్నాడు అంటూ విశ్లేషించారు. కానీ ట్రంప్ ఈ విశ్లేషణలు ఏవీ పట్టించుకోవడం లేదు. భారత్పై విరుచుకుపడుతున్నాడు. అయితే భారత్ ఎంత మాత్రం తగ్గేది లేదు. టారిఫ్లను లెక్క చేయం, యుఎస్ చెప్పే దాంట్లో ఎలాంటి ఎథిక్స్ లేవు, రష్యాతో ట్రేడ్ ఆపడం కాదు మరింత పెంచుతాం అంటూ భారత్ వెనక్కి తగ్గడం లేదు. అమెరికా ఈ విధంగా అడ్డుకుంటే ఇందుకు ప్రత్యామ్నాయాలను వెతుక్కుంటుంది తప్ప వెనక్కి తగ్గే పరిస్థితి అయితే లేదు. 50% టారిఫ్ తర్వాత భారత్ ఇచ్చిన మెసేజ్ ఇదే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.